తెలంగాణలో జరిగిన 15 ఆగస్టు వేడుకల్లో మాజీ సీఎం కేసీఆర్ ఎక్కడా కనిపించలేదు. గోల్కొండ కోటలో జరిగిన పతాకావిష్కరణతో పాటు బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమానికి గైర్వా హాజరయ్యారు. దీంతో పాటు అసెంబ్లీలో జరిగిన ప్రోగ్రాంకు సైతం హాజరు కాలేదు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు ఆహ్వానం అందినప్పటికీ ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొనలేదు. కేసీఆర్ 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గోల్కొండ కోటలో జెండా ఎగురవేసే సంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. 10 ఏళ్ల పాటు అక్కడ జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈసారి మాత్రం కనిపించలేదు. తెలంగాణలో జరిగిన 15 ఆగస్టు వేడుకల్లో మాజీ సీఎం కేసీఆర్ ఎక్కడా కనిపించలేదు. గోల్కొండ కోటలో జరిగిన పతాకావిష్కరణతో పాటు బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమానికి గైర్వా హాజరయ్యారు. దీంతో పాటు అసెంబ్లీలో జరిగిన ప్రోగ్రాంకు సైతం హాజరు కాలేదు మాజీ సీఎం కేసీఆర్. ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు ఆహ్వానం అందినప్పటికీ ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొనలేదు. కేసీఆర్ 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గోల్కొండ కోటలో జెండా ఎగురవేసే సంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. 10 ఏళ్ల పాటు అక్కడ జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈసారి మాత్రం కనిపించలేదు. తెలంగాణలో జరిగిన 15 ఆగస్టు వేడుకల్లో మాజీ సీఎం కేసీఆర్ ఎక్కడా కనిపించలేదు. గోల్కొండ కోటలో జరిగిన పతాకావిష్కరణతో పాటు బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమానికి గైర్వా హాజరయ్యారు కేసీఆర్. దీంతో పాటు అసెంబ్లీలో జరిగిన ప్రోగ్రాంకు సైతం హాజరు కాలేదు కేసీఆర్. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good morning. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా భారతదేశంలో అందరూ జెండా ఎగరేస్తున్నటువంటి క్రమంలో మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఒక ఆసక్తికరమైన విషయం అని చెప్పాలి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 10 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ కనీసం జెండా ఆవిష్కరణకు ఎక్కడ కూడా పాల్గొనకపోవడం చర్చనీయాంశంగా మారింది.
ఆయన స్థానంలో తెలంగాణ భవన్ లో కేటీఆర్ జెండా ఆవిష్కరించడం జరిగింది. సో ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ ఇప్పటికే అసెంబ్లీకి రావడం లేదు, అసెంబ్లీకి వచ్చి మాట్లాడినట్టు కూడా అధికార పార్టీ నాయకులు చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది, నిలదీయడం జరిగింది. బట్ అసెంబ్లీ విషయం అట్లా వస్తే జాతీయ జెండాను దేశాన్ని గౌరవించాల్సినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు కనీసం ఎక్కడ కూడా జెండా ఆవిష్కరణకు రాకపోవడం, అటు అసెంబ్లీలో నిర్వహించినటువంటి జెండా ఆవిష్కరణకు కానీ, గోల్కొండ ఫోర్ట్ దగ్గర నిర్వహించినటువంటి జెండా ఆవిష్కరణకు కానీ పాల్గొనకపోవడం ఇది చర్చనీయాంశంగా మారింది. ఇట్లా నేపథ్యంలో కనీసం ఆయన ఉన్న దగ్గర ఫామ్ హౌస్ లో అయినా జెండా ఆవిష్కరించారంటే కానీ అది కూడా లేదు. గతంలో చూసుకుంటే కనుక ప్రధాన ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జానారెడ్డి లాంటి కీలకమైనటువంటి నాయకులంతా కూడా గోల్కొండ ఫోర్ట్ దగ్గర జెండా ఆవిష్కరణకు రావడం జరిగింది, హుందాగా పాల్గొనడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కేసీఆర్ ప్రస్తుతానికి ఆరోగ్యంగానే ఉన్నారు. ఈ మధ్యకాలంలో మీడియా ముందుకు వస్తున్నారు. మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా కూడా కేసీఆర్ బడ్జెట్ కి అటెండ్ అవ్వడం జరిగింది. ఆ రోజు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. బట్ ఆరోగ్యం బాగున్నా కానీ ఎక్కడ జెండా ఎగరేయకపోవడం ఇది నిజానికి ఇంత రాజకీయ వైరుధ్యం ఉందా? అసలు జెండా ఆవిష్కరించాల్సినటువంటి అవసరం కేసీఆర్ కు ఉంది? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జెండాను అవమానిస్తున్నాడా, దేశ స్వాతంత్రాన్ని అవమానిస్తున్నాడా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి ఇప్పుడు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అఫీషియల్ గా కూడా ప్రధానంగా ఇన్వైట్ చేయడం జరిగింది. కేసీఆర్ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఆవిష్కరణకు రావాల్సిందిగా ఆయనకు ఆహ్వానం కూడా అందించడం జరిగింది. అయినా కానీ కేసీఆర్ అటెండ్ అవ్వలేదు. సరే, గోల్కొండ కోట పైన కానీ లేదంటే గాంధీ భవన్ లో కానీ నిర్వహించినటువంటి కార్యక్రమానికి, అసెంబ్లీలో నిర్వహించినటువంటి జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి రాకపోయినా కానీ అట్లీస్ట్ తెలంగాణ భవన్ లో నిర్వహించేటువంటి జాతీయ జెండా ఆవిష్కరణకైనా కేసీఆర్ పాల్గొనాల్సింది ఉంటే, బట్ ఆయన పాల్గొనకపోవడం ఇప్పుడు అటు బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో ఇటు తెలంగాణ ప్రజల్లో మాత్రం ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. సో దీనికి సంబంధించి మిగతా నాయకులు అంటే దేశవ్యాప్తంగా చూసుకుంటే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జెండా ఆవిష్కరణ సమయంలో హుందాగా రాహుల్ గాంధీ కూడా హాజరు కావడం జరిగింది. సో స్వాతంత్ర దినోత్సవ వేళ ఇట్లాంటి రాజకీయ వైరుధ్యాలు బయటపడడం ఎంతవరకు ఇది సమంజసం అన్నటువంటి ప్రశ్నలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో దేశం అంతా ఐక్యతగా, యూనిటీగా ఉంది, రాజకీయాలు వేరు, దేశ ఐక్యత వేరు అని ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దేశ ఐక్యం, అందరూ ఐక్యంగా ఉన్నాం, రాజకీయాలు వేరు, పరిపాలించడం వేరు, బట్ హ్యూమానిటీ యాంగిల్ వేరు. సో దీంట్లో భాగంగా పాల్గొనాల్సింది ఉండే దేశ రాజకీయాలు ప్రధాన ప్రతిపక్ష నాయకులంతా కూడా చాలా సందర్భాల్లో అధికార పార్టీ ఉన్నప్పుడు అటెండ్ అవ్వడం జరిగింది. జాతీయ జెండా ఆవిష్కరణ ఫ్లాగ్ పోస్టింగ్ కి అటెండ్ అవ్వడం జరిగింది. చాలా రాష్ట్రాలు కూడా ఇవన్నీ చూసాం మనం. బట్ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం కొంత విచిత్రంగా కేసీఆర్ హాజరు కాకపోవడం ఒకటి, కనీసం తెలంగాణ భవన్ లో నిర్వహించేటువంటి జెండా ఆవిష్కరణకైనా రావాల్సింది ఉండే, బట్ ఆయన రాలేకపోవడం ఈ రోజు కేసీఆర్ పైన కొంత వ్యతిరేకత భావన అయితే కనిపిస్తోంది. బట్ ఏదేమైనా ఇప్పటికీ సమయం అయితే అయిపోయింది. కేటీఆర్ అధికారికంగా తెలంగాణ భవన్ లో జెండా ఆవిష్కరించడం జరిగింది. కేసీఆర్ ఎక్కడ కూడా జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొనలేదు. వరలక్ష్మి.
Srikanth, thank you.